ఈ రోజున పిల్లలకి ఏమి నేర్పుతున్నావు?
ఈ రోజు పిల్లలకి ఏమి నేర్పుతున్నావు?
నీ పిల్లోడు పాడేయడం దానికి కారణం నువ్వే.
నీ పిల్లోడు పాడేయడానికి కారణం నువ్వే.
నీ యాశాలు, నువ్వు చేసే పనులు, దేవుడికి విరోధమైన కన్నులు, దేవుడికి విరోధమైన దేవుని మందిరికి వచ్చే భక్తికి వెళ్ళిన వాడుకుంటున్నావు.
నీ యాశాలు, నువ్వు చేసే పనులు దేవుడికి విరోధమైన కన్ను, దేవుడికి విరోధమైన దేవుని మందిరం భక్తికి వెళ్ళి వాడుకుంటున్నావు.
దేవుని మందిరానికి దాటి వెళ్ళిన తర్వాత లోకస్తుల్లాగా తిరుగుతున్నావు.
దేవుని మందిరం దాటి వెళ్ళిన తర్వాత
అందుకే ఈరోజు నీ పిల్లలు పాడైపోతున్నారు.
పిల్లలు పాడైపోతున్నారు.
సాధుకు అవి నేర్పలా.
నేర్పలా పిల్లలకి దేవుడి సేవ చేయటం నేర్పాడు.
ఏమి నేర్పాడు పిల్లలకి? దేవుడి సేవ చేయటం నేర్పాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతించాం. హల్లెలూయా.
హల్లెలూయా.
నేర్పో నీ పిల్లల గురించి నువ్వు దిగులు.
నేర్పు.
నేను మాటిస్తున్నా, ఇక్కడ ఉన్న తల్లులారా, తల్లిదండ్రులారా, దేవుడు ఈరోజు మీకు మాటిస్తున్నాడు, నీ పిల్లల గురించి దిగులు పడమాకు.
నేను మాట తల్లిదండ్రులారా, దేవుడు మీకు మాట నీ పిల్లల గురించి దిగులు పడమాకు.
ఏ నీ పిల్లలను చూసి ఎవరైతే హేళన చేశారో, నీ పిల్లల్ని చిన్న చూపు చూశారో, నీ పిల్లలు పనికి మాలనే అన్నారు, నీ కుమార్తెను చూసి పనికి మాల అన్నారు, వాళ్ళందరూ దేవుడు గనులుగా చేయబోతున్నాడు.
ఏ నీ పిల్లలను చూసి ఎవరైతే హేళన చేశారో, నీ పిల్లల్ని చిన్న చూపు చూశారో, నీ పిల్లలు పనికి మాలునా అన్నారు, నీ కుమార్తెను చూసి పనికి మాలు అన్నారు, వాళ్ళందరూ చేయబోతున్నారు.
అలా చేయలేదు మీరేం చేయాలి? ఏం చేయాలి? దేవుని సేవ చేయాలి.